కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈరోజు బీసీసీబీ కాలనీ ప్రాంతంలో చాపరం టూ సచివాలయం ఏరియాలో ఇక్కడ ఫిషరీస్ వారి తాలూకా ట్యాక్స్ కానీ ఇవన్నీ డిపార్ట్మెంట్ ఉంది ఇక్కడ చెరువులు కూడా ఉన్నాయి ఈ చెరువులు ఇక్కడ పెద్ద ఎత్తున ఒక అడవిని కనిపిస్తున్న సందర్భంలో చుట్టూ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ ఉండి మధ్యలో ఈ ఇబ్బంది వల్ల చాలా ఇబ్బందిగా ఉన్నది ఇది మేము రొటీన్ ఇన్స్పెక్షన్లో చూసి ఈరోజు ఈ కార్యక్రమం చే చేపట్టడం జరిగింది తప్పకుండా ఈ ప్రాంతాన్ని మళ్ళీ ఇక్కడ జమ్మీలంతా క్లియర్ చేసి చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ చేసి ఇక్కడ ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చి ఇక్కడ ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మేము నిర్వహించడానికి గౌరవ మన కమిషనర్ గారు అలాగే ఎంహెచ్ఓ గారు అలాగే ఆర్టికల్చర్ ఆఫీసర్స్ ఇతర సిబ్బంది అందరూ కలిపి మున్సిపల్ సిబ్బంది అలాగే ఈ ఏ ప్రాంత ఇన్ఛార్జ్ నాయకులు దివల్ రామరామ్ గారు అలాగే అల్లు నర్సయ్య గారు వారు కూడా ఇందులో పాల్గొన్నారు అలాగే ఈ పెద్ద ఎత్తున మున్సిపల్ కమిషనర్గా మున్సిపల్ ఆఫీస్ వారు అలాగే మెట్మా సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది సో ఈ ప్రాంతాన్ని ఇంకా బాగా అభివృద్ధి తప్పకుండా చేసి ఇక్కడ ప్రజలకి అందుబాటులోకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకొస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు